సో, నేను బేసిక్‌గా మ్యూజిక్ ఎక్కడ ఎవరి దగ్గర నేర్చుకోలే. మొత్తం ఇంటర్నెట్ త్రూనే నేర్చుకున్నా. లైక్ ఆన్‌లైన్ యూట్యూబ్ కావచ్చు. ఇప్పుడు దాకా ఇక్కడ దాకా చేసిన మ్యూజిక్ మొత్తం ఆన్‌లైన్ ట్యుటోరియల్స్.
వెళ్ళలేదు.
లైక్ ఇప్పుడు దాకా 10 ఇయర్స్ అయింది వచ్చి ఈ ఇండస్ట్రీ అంటే మ్యూజిక్ నుంచి. ఏంటంటే మోర్ దాన్ 130 సాంగ్స్ నేను వేరే ఛానెల్‌కి చేసి చూస్తూ ఉన్నా. నేను ఎప్పుడు చేస్తాను ఇట్లా అని. తాగుదాం మంచిగా వైరల్ అవుతున్నప్పుడు. ఎందుకంటే అది ప్రతి ఒక్కటి ఓన్‌దే కాబట్టి, అంటే ప్రొడ్యూసింగ్ నుంచి ఓన్ ఛానెల్ అన్నీ ఓనే కాబట్టి.
హ్మ్. రాఘవేంద్ర గారితో మీకు వర్క్ చేసినారు కదా! ఆయన చూసుకుంటే మొన్నేమో టోటలీ సైలెంట్.
ఆ! ఏదో అట్లా ఇట్లా
అసలు మీ కాంబినేషన్ ఎట్లా సెట్ అయింది? <chuckles>
ట్రై చేసినాను నేను మెలోడీ సాంగ్స్ చేయడానికి. సో, సెట్ అయింది.
మరి సార్ ఏ రోజు మీకు క్వెషన్ చేయలేరా? లైక్ నీకు నాకు ఏడ సెట్ అయితది అన్నట్టు అట్లా.
ఏ లేదు లేదు. సార్ చాలా పాజిటివ్‌గా ఉంటారు ఎప్పుడు.
మీరు ర్యాప్ అనేది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
యాస్ ఎ కంపోజర్ నేను అన్ని రకాల సాంగ్స్ చేస్తా.
హ్మ్.
బట్ యాస్ ఎ సింగర్ కొన్ని పర్టిక్యులర్ కొన్ని రకాల సాంగే చేయగలుగుతా. సో హ్మ్.
బిగ్ మూవీస్ ఏవైనా వచ్చినాయా ఎప్పుడైనా?
పెద్ద బ్యానర్స్‌కి ట్రై చేసినాం యాక్చువల్‌గా. బట్ ఇంక అక్కడ ఇంకా as usual politics, caste issues.
హుహు.
అవును.
సరే, 'తాగుదాం' అనే సాంగ్‌తోనైతే మీకు మామూలుగా ఫేమ్ రాలేదు.
ఎంతో కొంత వచ్చింది.
<chuckles> సో, మరి ఆ 'తాగుదాం' అనే కాన్సెప్టే ఎందుకు చూజ్ చేసుకోవాల్సొచ్చింది? హ్మ్.
ఏది హైలైట్ అయితదో అదే పాయింట్ చేస్తారు.
మరి ఇప్పుడేదో బిగ్ ప్రాజెక్ట్ ఏదో గూడా స్టార్ట్ చేయబోతున్నారు అని తెలిసింది మాకు.
ఏ ఏ సాంగ్ గురించి మాట్లాడుతున్నారు?
అంటే మెయిన్ క్వాలిటీస్ ఏముండాలి? లైక్ ఇట్లా ర్యాప్ సాంగ్స్ గాని ఇలాంటివి ఏమైనా చూజ్ చేసుకుంటారు గదా మీరు. హ్మ్.
సింగర్స్ అంటే వాళ్ళు ప్రాపర్‌లీ ట్రైన్డ్ అయితే ఉండాలి. ర్యాపర్స్ అంటే రిథమ్ పైన పట్టుదల ఉంటే. బట్ నేను ర్యాపర్ కాదు. మళ్ళీ ర్యాపర్స్‌కి అడగాల్సిన క్వెషనే అడుగుతారు.
<laughs> సింగింగ్ వద్దు. ఏమైనా జాబ్ చేసుకోవచ్చు గదా!
లిటరల్లీ వాళ్ళు నన్ను ఫోర్స్ చేశారు. నువ్వు కూడా స్క్రీన్‌లో వచ్చి పాడరా, ఎందుకు వెనకాలనే ఉంటావు అని.
మరి ఇప్పుడు నెక్స్ట్ మీరు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలా అని అంటున్నారు.
ఆ!
అది ఎలాంటి ప్రాజెక్ట్‌తో మా ముందుకు రాబోతున్నారు అసలు?
ఈసారి మందు మీరన్నట్టు అది ఏం టచ్ చేయకుండా.
నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఎవరున్నారంటే సీను బీట్స్. ఆయన ఒక మ్యూజిక్ డైరెక్టర్ కమ్ ర్యాపర్ అని చెప్పుకోవచ్చు మనం. హలో అండి, how are you?
హాయ్ అండి. Fine అండి. మీరెలా ఉన్నారు?
Oh ఫైన్. సో ఫస్ట్ వచ్చేసి మీరు ర్యాప్ సాంగ్స్ ఎక్కువ పాడుతుంటారు కదా?
అవునండి.
ఫస్ట్ మీరు
నేను ర్యాప్ కాదండి. లైక్ సింగింగ్ లాంటిదే కొంచెం.
యా. సో మీరు ర్యాప్ అనేది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు ఫస్ట్?
ప్యూర్ ర్యాప్ కాదు. అంటే యాస్ ఎ కంపోజర్ నేను అన్ని రకాల సాంగ్స్ చేస్తా. బట్ యాస్ ఎ సింగర్ కొన్ని పర్టిక్యులర్ కొన్ని రకాల సాంగే చేయగలుగుతా. సో, అకార్డింగ్‌లీ నేను సెట్ చేసుకున్నా.
నాకు ఫస్ట్ అయితే మీకు చాలా పెద్ద క్వశ్చనే అనుకోండి ఇది మీకు.
ఓకే.
లైక్ రాఘవేంద్ర గారితో మీకు వర్క్ చేసినారు కదా, సో మరి మీకు ఎట్లా అనిపించింది?
అవునండి.
ఆయన చూసుకుంటే మొన్నేమో టోటలీ సైలెంట్, మీరేమో మొత్తం ఇక మాస్.
ఆ! అది ఏదో అట్లా ఇట్లా
అసలు మీ కాంబినేషన్ ఎట్లా సెట్ అయింది? <chuckles>
ట్రై చేసినాను నేను మెలోడీ సాంగ్స్ చేయడానికి. సో, సెట్ అయింది. లక్కీలీ సార్‌కి కూడా నచ్చిందనమాట. So, like more than like 2, 3 songs చేసిన ఇప్పుడు సార్‌కి. సార్ కూడా చాలా నచ్చారు. నచ్చింది. ఆ!
ఓకే. మీ ఇన్‌స్టాగ్రామ్ ప్రొఫైల్ చూస్తే కూడా మీ బర్త్‌డే సెలబ్రేషన్స్ కూడా సార్‌తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు.
అవును. <chuckles> అదే. అదే. సో, దీనికి నేను మా ఫ్రెండ్ అచ్యుత్‌కి thanks చెప్పాలి బేసిక్‌గా.
ఓకే.
సో, తనే అన్నీ అన్నారు.
అంటే మీరు ఎట్లా ఫీల్ అయినారు అసలు? అంటే సార్ అంత పెద్దవారు.
అవునండి.
సో, మీరు ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని, ఆయనతో పాటు కలిసి కేక్ కటింగ్ అవన్నీ చేసుకున్నారు.
ఆ! అది ఫీల్ లక్కీ అండి.
హుహు.
అది చాలా రేర్‌గా అలాంటి సందర్భం క్రియేట్ అయితదని నేను అనుకుంటున్నాను.
హుహు.
ఫెల్ట్ లక్కీ అంతే.
సరే. మరి ఇప్పుడు ఈ ర్యాప్ సాంగ్స్ ఏవైతే మీ ఉంటే జస్ట్ లైక్ ఇవన్నీ గూడా ఒక ప్రైవేట్ సాంగ్స్ లాగానే ఫేమ్ అయితాయి. మస్తు వైరల్ అయితాయి.
అవును.
కానీ అదే సాంగ్స్ ఒక మూవీలోకి తీసుకోలేరు. ఎందుకు తీసుకోలేరు? ఇప్పటి వరకి కూడా ఇన్ని సాంగ్స్ ఉన్నాయి ప్రైవేట్ సాంగ్స్.
అవునండి.
కానీ మూవీస్‌లో ఎందుకు తీసుకోరసలు?
మోర్ దాన్ 130 ఆల్బమ్ సాంగ్స్ చేశాను నేను.
యాహ్!
ఆ!
మరి ఎందుకట్లా మూవీస్‌లోకి ఎందుకు తీసుకోరసలు మీ ర్యాప్ సాంగ్స్ ఇవన్నీ?
అంటే మూవీస్‌కి ట్రై చేస్తున్నానండి ఇప్పుడే.
అహా!
ఆ!
అంటే మీరు గాదు.
ఓకే.
లైక్ ఇప్పుడు ర్యాప్ సాంగ్స్ ఏవైనా మూవీస్‌లో వరకైతే ఎళ్లరు.
సాంగ్స్ అంటే.
ఇప్పుడు మీరు గాని ఎగ్జాంపుల్‌గా 'రోల్ రైడర్' అన్న ఉన్నాడు.
అంటే వస్తున్నాయండి. చాలా. అవును.
అన్నవి గూడా అసలు మూవీస్‌లోకైతే తీసుకోరు.
అవును.
ప్రైవేట్‌గా అయితే ఫుల్ వైరల్ అయితాయి సాంగ్స్.
అవును.
అసలు రీజన్ ఏంటంటారు?
అంటే ఆ సిట్యుయేషన్ ఉంటేనే అలాంటి సాంగ్స్ పెడతాం కదండీ.
హుహు.
సిట్యుయేషన్ లేనిది ఫోర్స్‌ఫుల్‌గా యాస్ ఎ మ్యూజిక్ డైరెక్టర్ అది పెట్టడం కష్టం. సో, అందుకే.
మీరు మరి బిగ్ మూవీస్ ఏవైనా వచ్చినాయా ఎప్పుడైనా?
హ్మ్.
అట్లా ఆపర్చునిటీస్?
లైక్ పెద్ద బ్యానర్స్‌కి ట్రై చేసినాం యాక్చువల్‌గా. బట్ ఇంక అక్కడ ఇంకా as usual politics, caste issues <chuckles> అలాంటి కొన్ని వల్ల.
హుహు. హ్మ్. అదే ఇప్పుడు మనం మామూలుగా చూసుకున్నట్టయితే ఫోక్ సింగర్స్ వీళ్ళందరూ మాక్సిమం ట్రై చేస్తారు.
ఆ! చేస్తారు. నేను ర్యాపర్ కాదండి. మీరు ర్యాపర్స్‌కి అడిగే క్వెషన్‌లు అడుగుతున్నారు నాకు. <chuckles> ఆ!
ర్యాపర్స్‌కి అదే అంటే మీరు మ్యాక్స్ అయితే పాడినారా లేదా? మీరు చూజ్ చేసుకున్న సాంగ్స్ అయితే అలాంటివే కదా!
అది అదే. కానీ ర్యాప్ కాదది. <chuckles> Rap different.
హ్మ్. Okay.
హ్మ్.
ర్యాపర్ కాదు.
ఆ!
ఓకే. మరి 'తాగుదాం' అనే సాంగ్‌తోనైతే మీకు ర్యాప్ అనట్లేను.
అది ర్యాప్ సాంగ్ కాదు కదా! హ్మ్.
ర్యాప్ కాదు కదా మీరు.
అవును.
సరే, 'తాగుదాం' అనే సాంగ్‌తోనైతే మీకు మామూలుగా ఫేమ్ రాలేదు.
ఆ! ఎంతో కొంత వచ్చింది. <chuckles> ఆ!
<laughs> సో, ఇప్పుడు ఆ ర్యాప్ సాంగ్ పక్కన పెట్టేస్తే 'తాగుదాం' అనే సాంగ్‌తోనైతే మీకింత ఫేమొచ్చింది.
హ్మ్. అవునండి.
సో, మరి ఆ 'తాగుదాం' అనే కాన్సెప్టే ఎందుకు చూజ్ చేసుకోవాల్సొచ్చింది?
ఆ! అంటే చాలా కాన్సెప్ట్ సాంగ్స్ చేసినాను కదండీ.
హ్మ్.
ఏది హైలైట్ అయితదో అదే పాయింట్ చేస్తారు ఎవరైనా. హ్మ్.
ఇప్పుడు హైలైట్ అయింది 'తాగుదాం' సాంగ్.
అవును. అంతే. సింపుల్.
సో, మరి ఈ సాంగ్ హైలైట్ అయిన తర్వాత మీకు పబ్లిక్ నుండి రెస్పాన్స్ ఎట్లుండే?
హ్మ్. జనాలకైతే చాలా నచ్చిందండి. ఏ ఈవెంట్స్ ఉన్నా లైక్ మోర్ దాన్ 1 ఇయర్ అయితుంది ఇప్పుడు సాంగ్ రిలీజ్ చేసి. సో, ఇప్పుడు కూడా అది ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రెండింగ్‌లో ఉంది.
హుహు. హ్మ్.
సో, ప్రతి ఒక్క ఈవెంట్స్‌లో వాళ్ళు ఎంజాయ్ చేసి నాకు ట్యాగ్ చేస్తూ ఉంటారు. సో, I feel happy అన్నమాట.
ఇప్పటికి కూడా ఇంకా ట్రెండింగ్‌లోనే ఉంది మీ సాంగ్.
ఆ! లక్కీలీ ఇంకా ఉంది. ఇంకా ఎళ్ళాలి అది. <chuckles> లైక్ నియర్లీ 8 మిలియన్ views ఉంది యూట్యూబ్‌లో.
ఓకే. యూట్యూబ్‌లో.
Yeah!
Okay. మరిప్పుడు నెక్స్ట్
అండ్ మోర్ దాన్ స్ట్రీమ్స్ వచ్చి ఒక 25 మిలియన్ స్ట్రీమ్స్ అయితే వచ్చింది ఇప్పటిదాకా.
హుహుహు.
హ్మ్. All over platforms, Spotify, Instagram.
మరిప్పుడేదో big project ఏదో కూడా స్టార్ట్ చేయబోతున్నారు అని తెలిసింది మాకు.
అవునండి.
అదెంత వరకి నిజం?
ఏ ఏ సాంగ్ గురించి మాట్లాడుతున్నారు?
ఇప్పుడేదో బిగ్ మూవీలో మీకేదో ఆపర్చునిటీ ఉంది. స్టార్ట్ వస్తది అని విన్నాం మేము లైక్.
ఆ! అదే ఎళ్ళిపోయింది కదండీ. <chuckles> వచ్చినట్టు వచ్చి ఆ!
మొన్న బోనాలది అనట్లే. నెక్స్ట్ ఏదో వస్తుందంట కదా ఇప్పుడు. బోనాలది కూడా బానే వచ్చింది కదా! మీకు రీచ్ బానే ఉంది.
ఆ! పర్లేదు వెళ్తుందది. <chuckles> ఆ!
పర్లేదు. అంటే మీరింకా నాట్ సాటిస్ఫైడా?
<chuckles> అదే మిలియన్ ఎళ్తే సాటిస్ఫైడ్.
<laughs>
<chuckles> అదే ప్రతి ఒక్క సాంగ్ మిలియన్ అనేది చాలా కష్టమండి. ఇండిపెండెంట్ సాంగ్స్. ఫోక్ సాంగ్ ఎళ్ళిపోతది కానీ ఈజీగా.
హ్మ్.
ఓకే. ఇప్పుడు మరి మీకు మీ వాయిస్‌తోని ఎంతైతే అటాచ్‌మెంట్ ఉంటదో, మరి ఇప్పుడు సేమ్ యాస్ it is ఇప్పుడు రాఘవేంద్ర సార్‌తో అయితే మీరు కంపేర్ చేసుకుంటే ఆయన ఇందాక మనం తీసుకున్నట్టయితే ఆయన సైలెంట్, మీరు మొత్తం మాస్.
అవును.
మరి సార్ ఏ రోజు మీకు క్వెషన్ చేయలేరా? లైక్ నీకు నాకు ఏడ సెట్ అయితది అన్నట్టు అట్లా?
ఏ లేదు లేదు. సార్ చాలా పాజిటివ్‌గా ఉంటారు. అట్లేం చూడరు ఆయన.
అంటే
ఆయన అన్ని రకాల జానర్‌ని ఎక్స్‌ప్లోర్ చేయాలని చూస్తారు. అప్పట్లోనే వాళ్ళు వండర్స్ క్రియేట్ చేసినోళ్ళు వాళ్ళు.
హ్మ్.
సో, అట్లేం చూడలే అట్లా నన్ను.
ఓకే. మీకు సార్‌తో
లిటరల్లీ నా సాంగ్స్ అన్నీ వినిపించాను సార్‌కి.
హ్మ్.
సార్ కూడా ఎంజాయ్ చేశారు విని. అండ్ నెక్స్ట్ ఎప్పుడు రాబోతుందని అడుగుతారు ఎప్పుడు.
హుహు.
త్వరలో వస్తుంది.
మరి సార్‌తో కలిసి చేస్తున్నారేమో కదా ఏదో?
<chuckles> అవునండి. ఓటీటీలో రాబోతున్నది. 3 ప్రాజెక్ట్స్ అయితే చేస్తుంది.
హ్మ్. మరి ఇంకెంత టైం పడతది? మేమందరం కూడా వెయిట్ చేస్తున్నాం చూడ్డానికి.
అదే అండి. కొంచెం ప్రాసెస్‌లో ఉందండి అది ఇంకా. చాలా మంది ఇంటర్‌లింక్స్ ఉంటది కాబట్టి లేట్ అయితది.
హుహు.
కొంచెం టైం అయితది.
ఓకే.
బట్ రిలీజ్ అయితే అయితది.
ఓకే. కొంచెం మరి మీ పర్సనల్ లైఫ్‌లోకెళ్దామా? ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా?
అహా! లేవు.
అంటే లైక్ ఏమన్నా లవ్ బ్రేకప్ అయినందుకే ఈ తాగుదాం అనే సాంగ్‌ని చూజ్ చేసుకుర్రా?
<chuckles> అహా! లేదండి. అట్లేం లేదు.
అట్లేం లేదు. మరి మా వ్యూయర్స్ అందరి కోసం ఏదైనా సాంగ్ మా గురించి మీకు ఇష్టమైన సాంగ్?
ఏ సాంగ్? <chuckles>
ఏదైనా లైక్ మీ సాంగ్స్‌లో మీకు నచ్చిన సాంగ్ ఏదైనా మా వ్యూయర్స్ కోసం.
అదే తాగుదామని పాడతా ఇంకా.
యాహ్!
దోస్తులను పిలిచేసిన, దావతంతా సెట్ చేసిన, పోరికి ఇంకా గుడ్ నైట్ చెప్పి బాటిల్ మూత తెరిచేసిన, కోడి కూర వండించిన, కొత్త పాట ప్లే చేసిన, పక్కింటంకులు లొల్లేంటంటే గర్దన్ పైన దోయిచిన, స్ప్రైటులో బ్లెండర్ స్ప్రైట్ కలిపిన, పెగ్గు మీద నేను పెగ్గు లేపిన, లెగ్గు పీసులను లెక్క పెట్టి నేను దోస్తుగాలకి పంచిపెట్టిన, ఎక్కేదాకా నేను మందు తాగినా, దిగినాక నేను మళ్ళీ తాగినా, ఎక్కినా దిగినా దిగినా ఎక్కినా, కక్కేదాకా ఇంకా నేను ఆగునా, తాగుదాం మందు తాగుదాం.
ఇప్పుడు ఈ సాంగ్ రాయడం మొత్తం మీరే రాసినారా?
లేదండి.
లేకపోతే
ఇది రాసింది వచ్చి మా ఫ్రెండ్ ఎంసీ రాహుల్ రాజ్.
హ్మ్.
తను రాశారు.
మీరు just composer.
Composer and concept నా దగ్గర నుంచి వచ్చింది.
హుహు.
ఇట్లా ఒక సాంగ్ చేద్దాం అనేది.
హ్మ్. అదే నాకొక డౌట్. మీకు ఇదే ఎందుకు చూజ్ చేసుకున్నారని నాకు ఆ డౌట్.
అంటే ఆడియన్స్ ఎక్కువ ఉన్నారు కదండి.
హ్మ్.
సో అకార్డింగ్ టు ఆడియన్స్
ఇప్పుడు మీరు పోవచ్చంటే బేసిక్‌గా లవ్ సాంగ్స్ లేకపోతే రొమాంటిక్ సాంగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి గదా!
చేస్తున్నాం కదండి. అంటే నేను పాడలే ఆ లవ్ సాంగ్స్, కానీ as a composer love songs కూడా చేశాను. చాలా సాంగ్స్ చేశాను.
హుహు.
రెడ్డి గారు ఏమై ఉంది, 60 మిలియన్ వ్యూస్ ఉంది యూట్యూబ్లో, అది లవ్ సాంగ్.
అవునవును.
యా, అది మ్యూజిక్ కంపోజింగ్ వరకే, దానికి <chuckles> నాకు సంబంధం లేదు.
హ్మ్. ఒకసారి మా కోసం. హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు పాడిన సాంగ్స్ అన్నిట్లో చూసుకున్నట్టయితే మీ త్రోట్ అసలు మీకెప్పుడు పెయిన్ కాదా? లైక్ ఫాస్ట్‌గా ఉంటది ఆ బీట్ గాని, ఏదైనా మీరు అదే సాంగ్ ఇప్పుడు మేము ట్రై చేసినాం అనుకో మాకు జర నత్తి నత్తొచ్చేస్తది.
<chuckles> ఓకే. అట్లా ఏమి ఉండదండి, అలవాటు అయిపోతుంది. ఎవరికున్నా ప్రాక్టీస్ చేస్తే అలవాటు అయిపోతుంది.
హ్మ్. ఇప్పుడు మీరు మీ లోపల అంటే మెయిన్ క్వాలిటీస్ ఏముండాలి? లైక్ ఇట్లా ర్యాప్ సాంగ్స్ గాని ఇలాంటివి ఏమైనా చూజ్ చేసుకుంటారు గదా మీరు. ఏం
సింగర్స్ అంటే వాళ్ళు ప్రాపర్లీ ట్రైన్డ్ అయితే ఉండాలి. ర్యాపర్స్ అంటే రిథమ్ పైన పట్టుదల ఉంటే చేయగలుగుతారు. అండ్ లిరికలీ స్ట్రాంగ్ ఉండాలి mainly as a rapper.
హ్మ్.
But నేను ర్యాపర్ కాదు, మళ్ళీ ర్యాపర్స్కి అడగాల్సిన క్వశ్చనే అడుగుతారు. <chuckles> నేను
<laughs> ర్యాపర్ కాదు గానీ మీరు చూజ్ చేసుకునే అట్లున్నాయి కాబట్టి.
ఆ! అదే. అదే.
ఓకే.
హ్మ్.
మరి మీ పేరెంట్స్ ఎప్పుడు ఈ దారిలోకెళ్ళొద్దు అని చెప్పలేదా? లైక్ ఈ సింగింగ్ వద్దు, ఏమైనా జాబ్ చేసుకోవచ్చు గదా!
లిటరల్లీ వాళ్ళు నన్ను ఫోర్స్ చేశారు. నువ్వు కూడా స్క్రీన్‌లో వచ్చి పాడరా, ఎందుకు వెనకాలనే ఉంటావు అని. కానీ దానికంటే ముందైతే లైక్ స్టార్టింగ్ స్టేజ్‌లో ఎవరున్నా అబ్జెక్ట్ చేస్తారు పేరెంట్స్.
ఓకే.
కెరియర్ కరెక్ట్ ఉంటదా లేదా అనేది.
హ్మ్.
బట్ కొంచెం సక్సెస్ లైట్ లైట్ చూడగానే ఇంకా వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు మరి సాంగ్ గురించి మాట్లాడుకున్నట్టయితే, ఒక్క సాంగ్ మనం ఇప్పుడు కంపోజ్ చేయడానికైనా, లేకపోతే రాయడానికైనా నియర్లీ ఎన్ని డేస్ పట్టొచ్చు టైమ్?
కంపోజింగ్ బేసిక్‌లీ చాలా లాంగ్ ప్రాసెస్ అండి. లైక్ 1 వీక్ పట్టొచ్చు, 1 డే పట్టొచ్చు, చెప్పలేము అది ఎప్పుడు ఎట్లొస్తదని.
హ్మ్. అంటే అంత షార్ట్ టైమ్‌లో అయిపోతదా? 1 వీక్, 1 డేలో?
అయిపోతది.
హ్మ్.
మాక్సిమం ఒక సాంగ్ 1 వీక్ మ్యాక్స్ అంతే ఇంకా.
హ్మ్.
కంటిన్యూస్‌గా చేస్తే ఏ పని లేకుండా. అంటే 1 వీక్ అంటే <chuckles> మరీ 1 వీక్ సిస్టమ్ ముందే కూర్చోవడం అనట్లే.
హ్మ్.
లైక్ కొంచెం గ్యాప్ తీసుకున్నట్ల.
ఓకే. మీ ఇన్‌స్పిరేషన్ ఎవరు?
ఇన్‌స్పిరేషన్ <chuckles> అదే ఇంగ్లీష్ సాంగ్స్ ఎక్కువ వింటుండే నేను లైక్ కాలేజ్ టైమ్స్‌లో.
హ్మ్.
అక్కడ నుంచి మనం తెలుగులో ఇలాంటి స్టైల్‌లో మనం ఒకసారి చేద్దామని థాట్ వచ్చింది. అదే ఇన్‌స్పిరేషన్.
సో, మీరిప్పుడు మ్యూజిక్‌ని చూజ్ చేసుకున్నారు కాబట్టి, మీరేదైనా కోల్పోయిన సిట్యుయేషన్స్ అట్లేమైనా ఉన్నాయా?
హ్మ్.
అంటే మ్యూజిక్ వల్ల నేను దీన్ని మిస్ అయిపోయినా అలాంటి సిట్యుయేషన్?
అట్లేమీ లేదండి <chuckles> పెద్దగా.
అట్లేం లేదు.
కోల్పోయినట్టంటే లైక్ ఏ ఏ పరంగా అడుగుతుర్రు అంటే?
ఏ పరంగా అంటే మీకిప్పుడు సింగింగ్ మ్యూజిక్ అంటేనే మీ లైఫ్.
హ్మ్. అవును.
సో, ఇప్పుడు మ్యూజిక్ వల్ల మీరు లైఫ్‌లో ఏదైనా మిస్ అయిపోయినారా? ఏదైనా కోల్పోయిన సిట్యుయేషన్స్ అట్లేమైనా ఉన్నాయా?
ఆ! అట్లేం లేదండి. స్టడీస్ చెప్పొచ్చు. కానీ ఎలాగో స్టడీస్ అంటే ఇంట్రెస్ట్ లేదు. హ్మ్.
ఓకే. మీరు స్టడీ ఎంత వరకు చదువుకున్నారు?
<chuckles> నేను పాలిటెక్నిక్ చేసిన అంతే అండి.
హుహు.
దాని తర్వాత ఇంగ చదువు పైన ఇంట్రెస్ట్ లేకుండా మల్టీమీడియాకెళ్ళిన. లైక్ వీఎఫ్ఎక్స్ కోర్స్ చేసి 2 ఇయర్స్ జాబ్ కూడా చేసిన వీఎఫ్ఎక్స్ మీద.
హ్మ్. హుహు.
లైటింగ్ అని డిపార్ట్మెంట్‌లో.
హ్మ్.
ప్యారలల్‌గా మ్యూజిక్ అయితే చేస్తూనే ఉన్నా.
హ్మ్.
ఎప్పుడైతే నాకు ఇది రైట్ అన్నప్పుడు అనిపించిందో అప్పుడు నేను జాబ్ వదిలేసి ఫుల్ టైమ్.
మరి అది గూడా మంచిదే గదా! వీఎఫ్ఎక్స్ అంటే దాన్నెందుకు స్టాప్ చేయాల్సొచ్చిందసలు?
హ్మ్. అది చాలా టెక్నికల్లీ చాలా కష్టంగా ఉంటదండి.
హ్మ్.
ఆ! టీడియస్ ప్రాసెస్ అవన్నీ. సో, హెడేక్ ఇంకా అందులో పెద్ద ఇది కూడా ఏమి అనిపియలే. <chuckles> 24 అదే ఇంకా జాబ్ లాగే ఇంకా సింపుల్.
హ్మ్.
అట్లనే ఇంట్రెస్ట్ రాలే.
ఇప్పుడు మీ వాయిస్‌కి జనాలైతే చాలా మటుకు ఎమోషనల్‌గా ఏదైనా పాడితే వినాలా అన్నట్టు నేను
హ్మ్. 'తాగుదాం సాంగ్' కూడా ఒక ఎమోషనల్ సాంగే కదండీ. <chuckles>
ఎమోషనల్ కానీ మీకనిపిస్తుంది అట్లా.
ఆ!
కానీ జనాలు దాన్ని ఎంజాయ్ చేస్తారు.
అంటే ఆళ్ళు ఎమోషనల్లీ అది అటాచ్ అయ్యారు ఆ సాంగ్ మీద అంతే.
హుహు.
<chuckles>
ఓకే. మరి అట్లా ఎమోషనల్‌గా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
సాడ్ సాంగ్స్ అంటారా?
Sad songs.
Sad songs వస్తాయి.
Sad in the sense ఇగ లవ్ సాంగ్స్ అయితే మీరు పాడేటట్టు లేరు కాబట్టి, ఇగ బ్రేకప్ సాంగ్స్ అట్లేమైనా జనాలని కొంచెం.
<chuckles> అదే. అదే. వస్తది ఫ్యూచర్‌లో కొన్ని అట్లాంటివి గూడా.
హ్మ్.
<chuckles> అదే.
ఓకే.
అదే waiting for the right time అంతే. <chuckles>
ఓకే. మిమ్మల్ని మీరు ప్రౌడ్‌గా ఫీల్ అయిన సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
తాగుదాం మంచి వైరల్ అవుతున్నప్పుడు. ఎందుకంటే అది ప్రతి ఒక్కటి ఓన్దే కాబట్టి ఒక మంచి ఫీల్ అయితే అనిపించింది.
హ్మ్.
అంటే ప్రొడ్యూసింగ్ నుంచి ఓన్ ఛానల్ అన్నీ ఓనే కాబట్టి అదొక మంచి ఫీల్ అనిపించింది.
హ్మ్.
ఏంటంటే మోర్ దాన్ 130 సాంగ్స్ నేను వేరే ఛానల్కి చేసి చూస్తూ ఉన్నా, నేను ఎప్పుడు చేస్తాను ఇట్లా అని.
హ్మ్.
బట్ ఈ సాంగ్తో నేను అట్లా నాకు ఇప్పుడు దాకా 10 years అయింది వచ్చి ఈ ఇండస్ట్రీ అంటే మ్యూజిక్ నుంచి.
ఓకే. హ్మ్. ఓకే. ప్రాపర్ ఇదేనా మీది అసలు?
పుట్టింది పెరిగింది ఇక్కడనే, కానీ ప్రాపర్ వచ్చి తమిళనాడు.
తమిళనాడు.
హ్మ్.
మరి తమిళనాడులో అక్కడి నుండి ఇక్కడికి అసలు ఎందుకొచ్చినారు? అండ్ తెలుగు ఎందుకు?
<chuckles>
తెలుగులో ఇవన్నీ ఎందుకు స్టార్ట్ చేయాల్సొచ్చిందసలు?
ఏం లేదు, 40 years అవుతుంది మా పేరెంట్స్ వచ్చి.
40 ఇయర్స్.
హ్మ్.
మీ బర్త్ ప్లేస్ ఇదేనా?
ఇదే అదే సనత్ నగర్.
ఓకే. మరి ఇప్పుడు నెక్స్ట్ మీరు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలా అని అంటున్నారు.
ఆ!
అది ఎలాంటి ప్రాజెక్ట్‌తో మా ముందుకు రాబోతున్నారు అసలు?
ఈసారి మందు మీరు అన్నట్టు అది ఏం టచ్ చేయకుండా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది ఇప్పుడు వచ్చేది.
డిఫరెంట్ అంటే ఎమోషనలా?
లేదు, ఎమోషనల్ అంటే మిక్స్డ్ అనమాట. ఇంకా లైక్ అమ్మాయిని టీజ్ చేస్తున్నట్టు కొంచెం.
హ్మ్. ఎందుకసలు ఇలాంటివన్నీ? <laughs> లైక్ మేము ఎట్లుంటది తెలుసా?
<chuckles>
మొత్తం గెలకడాలు అలాంటివి ఉంటాయి.
<chuckles> అంటే అవే అండి రీచ్ ఉంటుంది కంటెంట్.
ఎందుకసలు అలాంటివి ఎందుకు?
ఎక్కువ రీచ్ ఉంటే అలాంటి కాన్సెప్ట్స్. అట్లని వల్గారిటీ ఏం చేయట్లే కదండి, జరిగేది చెప్తున్నాం అంతే, వేరేం.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు కమిట్మెంట్స్ అనేటివి, కమిట్మెంట్స్ దగ్గరకొస్తే అమ్మాయిలకి యాక్టింగ్‌కి ఛాన్స్ ఇవ్వాలన్నా ప్రతి దానికి కమిట్మెంట్ ఉంది ఈ జనరేషన్‌లో.
హ్మ్.
సో, మీకు అలాంటివి ఏమైనా సిట్యుయేషన్స్ మీరెప్పుడైనా ఫేస్ చేసినారా? లేకపోతే అలాంటివి ఏమైనా ఉంటాయా అసలు? మీ మెయిల్స్‌కి లేకపోతే సింగింగ్ దీంట్లో? మనం ఎగ్జాంపుల్‌గా చూసుకున్నట్టయితే ప్రవస్తి. ఆ అమ్మాయి ఎంత బాగా ఆడినా గాని అట్ లాస్ట్ ఆమెని తీసేసినారు.
హ్మ్.
మొత్తం అసలు ఆమెను మొత్తం తొక్కి పడేసినారు.
ఓకే. హ్మ్. ఓకే.
సో, మరి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు మీరు అట్లా మీరేమన్నా ఫేస్ చేసినారా ఎప్పుడన్నా?
అంటే అట్లాంటిది ఏమైతే ఇప్పుడు దాకా ఏం కాలే అండి. నేను ఎవరి డిపెండెన్సీ లేకుండా నేను ఓన్గానే చేస్తున్నా కాబట్టి అట్లాంటిది ఏం రాలేదు.
హుహు. అంటే what I'm asking is అంటే మీలాగా ఇప్పుడు పాడడానికి వెళ్ళిన వాళ్ళు మేము ఛాన్స్ ఇయ్యము అని చెప్పి వాళ్ళని తొక్కి పడేసిన సిట్యుయేషన్స్ అట్లా మీరేమన్నా ఫేస్ చేసినారా?
నేను ఎందుకు ఇంకొకరి దగ్గర పాడనీకి వెళ్తా? నేను ఇట్సెల్ఫ్ ఏ కంపోజర్, నేను ఇంకొకరి దగ్గర ఎందుకు పాడనీకి?
నేను అడిగింది మీకు అర్థం కాలే.
ఓకే.
ఇప్పుడు మీరు ఒక సాంగ్ ఏదైనా కంపోజ్ చేయడానికైనా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అట్లా ఏమైనా సిట్యుయేషన్స్ వచ్చినాయా?
హ్మ్.
లేదంటే అట్లా సిట్యుయేషన్స్ ఏమైనా వచ్చిన వాళ్ళకి మీరేమైనా సజెషన్స్ అట్లా ఏమైనా ఇచ్చినారా అని అడుగుతున్నా.
ఓకే. అట్లేం వేయలే, అట్లాంటిది ఏం రాలే కూడా.
అంటే ఉంటాయా అట్లా ఏమైనా కమిట్మెంట్స్ అట్లా?
ఏమో అండి నాకు తెలియదు. <chuckles>
అంటే మీరు ఓన్‌గా చేసినారు కాబట్టి మీకు తెలవదు.
ఏమో దాని గురించి పెద్ద ఇది లేదు. అలాంటి టాపిక్కే వెళ్ళాను నేను బేసిక్గా.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మ్యాటర్‌కొస్తే మరి గర్ల్స్‌కైతే అలాంటి కమిట్మెంట్స్ అవన్నీ ఉంటాయి.
హుహు.
సో, అవన్నీ కమిట్మెంట్స్ అవన్నీ అయితే ఉంటాయి బేసిక్‌గా.
ఓకే. అచ్చా!
సో, మరి అట్లా ఒకవేళ కమిట్మెంట్స్ ఉన్న అమ్మాయిలకి మీ ఒక సజెషన్ ఇయ్యాలంటే ఏమిస్తారు?
అంటే ట్రై your own అంతే. మీరు ఓన్గానే చేయాలి.
మనం
ఎందుకంటే ఈ సోషల్ మీడియా ఉంది, వాడుకోండి. అక్కడ మరి వైరల్ అయితే డెఫినెట్లీ మీకు పెద్ద ఆపర్చునిటీస్ ఈజీగా వస్తుంది.
కానీ కొంతమంది జనాలు సోషల్ మీడియాని నెగెటివ్‌గా కూడా తీసుకుంటారు.
ఆహా!
కొంతమంది పాజిటివ్‌గా తీసుకుంటారు.
ఎట్లా? It's a powerful tool అండి. దాని త్రూ మనం వరల్డ్‌ని ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు కూర్చున్న ప్లేస్‌లో.
హ్మ్.
<chuckles> అండ్ నాలెడ్జ్ కూడా గెయిన్ చేయొచ్చు.
కానీ దాన్ని నెగెటివ్‌గా కూడా
నేను బేసిక్‌గా మ్యూజిక్ ఎక్కడ ఎవరి దగ్గర నేర్చుకోలే.
హ్మ్.
మొత్తం ఇంటర్నెట్ త్రూనే నేర్చుకున్నా. లైక్ ఆన్‌లైన్ యూట్యూబ్ కావచ్చు.
ఓకే. అంటే క్లాసెస్ ఏవి ఎళ్ళలేదు.
ఏం లేదు. ఇప్పుడు దాకా ఇక్కడ దాకా చేసిన మ్యూజిక్ మొత్తం ఆన్‌లైన్ ట్యుటోరియల్స్ ఇక్కడ నుంచే చేసుకున్నా.
హుహు.
సో, అట్లా వాడుకోండి. ఎందుకు? <chuckles>
ఓకే. మీరు మ్యూజిక్ ఇన్‌స్ట్రుమెంట్స్ అన్నీ మీకు యూజ్ చేయడం వచ్చా అయితే?
లేదు, ఇన్‌స్ట్రుమెంట్స్ కాదు. ప్రోగ్రామింగ్ బేసిక్లీ ప్రోగ్రామింగ్ చేస్తాం.
హుహు. ఓకే. ఈవెంట్స్‌కి అట్లా ఎళ్తూ ఉంటారా?
ఈవెంట్స్ ఏం వెళ్ళలే ఇప్పటిదాకా. <chuckles> ఓన్లీ కంపోజింగ్ చేస్తుంటా.
హ్మ్.
ప్రాజెక్ట్స్ వస్తాయి. సో, అట్లా చేస్తాం.
ఓకే. అంటే గిటార్ ప్లేయింగ్ అలాంటివేం రావా?
ఇన్‌స్ట్రుమెంట్స్ ప్లే చేయలేను నేను.
ఓకే.
ఇన్ కేస్ అది రిక్వైర్మెంట్ ఉంటే నేను ఒక ప్లేయర్‌ని హైర్ చేసుకొని ప్లే చేపించుకుంటా.
హుహు.
అంటే
మీ ఓన్ సాంగ్స్‌కైనా?
ఎట్లైనా.
ఓకే. ఇప్పుడు మీరు ఓన్‌గా పాడతా అన్నారు కాబట్టి మరి మీకు ఓన్‌గా సెటప్ మొత్తం ఉందా? స్టూడియో మీ ఇంట్లోనే?
ఉందండి. లైక్ 1, 2 ఇయర్స్ అయింది పెట్టి. నా రూమే నేను స్టూడియోలాగా చేసుకున్నా బేసిక్‌గా.
హ్మ్. మరి ఒకవేళ అట్లా ఛాన్స్ వచ్చిందనుకోండి ఎక్కడన్నా వర్క్ జేయాలా అని అప్పుడు గూడా ఎళ్లరా?
హుహు. మ్యూజిక్‌లో అట్లా ఎవరు ఇయ్యరండి. ఓహ్!
ఇప్పుడు ఎగ్జాంపుల్ రాఘవేంద్ర సారే ఉన్నారు.
హ్మ్.
సో, ఆయనతో కలిసి వర్క్ జేసినప్పుడు ఆయనే అడగొచ్చు మిమ్మల్ని.
హ్మ్. ఓకే.
సో, మరి అట్లాంటి టైంలో ఏం జేస్తారు?
ఏం అడగొచ్చు? హ్మ్.
లైక్ మీకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చి ఇది మొత్తం మీరు హ్యాండిల్ చేయండి అంటే అప్పుడు గూడా నో అనే చెప్తారా?
హ్మ్. ఆ! ప్రాజెక్ట్ ఇస్తే definitely will do a justice అండి. ప్రాజెక్ట్ ఇస్తే నో అయితే ఎప్పుడు చెప్పను.
హుహు.
హ్మ్. అది ఎవరైనా సరే.
ఓకే. మరి మీకు female singers favourite female singers ఎవరైనా ఉన్నారా?
Favourite female singer. <chuckles> అంటే పర్టిక్యులర్‌గా ఒక్కళ్ళని లేదండి.
హ్మ్.
నాకైతే ఫీమేల్ సింగర్ హానెస్ట్‌లీ చెప్పాలంటే అందరి వాయిస్ ఒకేలాగా ఉంటది.
ఎందుకుంటారసలు మీరు అమ్మాయిలకి ఎందుకంత ఎలర్జీ లాగా ఫీల్ అయితారసలు?
<chuckles> అట్లేం లేదు.
ఆ!
ఫీమేల్ సింగర్ అంటే <chuckles>
అసలు అమ్మాయి పేరు తీయంగానే మీ ఫేస్‌ల ఎక్స్‌ప్రెషన్ చేంజ్ అయిపోతుంది.
<chuckles> అంటే ఎక్కువ
అయితే మీకేదో ఉంది ఈ స్టోరీ. కానీ మీరు చెప్పట్లేరు కదా! అంటే గైస్ నేనిప్పుడు ఒకవేళ అడిగితే మొత్తం గుచ్చి గుచ్చి అడిగేస్తారు వీళ్ళు అని చెప్తలేరు గదా మీరు.
<chuckles> అట్లేం లేదు. అంటే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
అమ్మాయిల గురించా?
దేని మీద గురించైనా.
మీరు 'రెడ్డి గారి అమ్మాయి' పైన అయితే ఒక మ్యూజిక్ కంపోజ్ చేసినారు.
హ్మ్. అవునండి.
సో, మరి దాంట్లో ఏమన్నా ఫ్యూ లైన్స్ వాడొచ్చు గదా! మీరు అమ్మాయిలని అంతగనము ఎలర్జీగా ఫీల్ అయితున్నారు.
<clears throat> ఏ అట్లేం లేదు. <chuckles> ఆ సాంగ్ నేను సింగింగ్ కాదు కాబట్టి అది నేను పాడలేను.
<laughs> ఓకే. మీకిష్టమైన సాంగ్ మీది నెక్స్ట్ ఏదైనా?
For viewers.
okay. ఇంకొక సాంగ్ ఉంది సింగిల్ మామ అని. వినరా నువ్వు మామ, నువ్వు సింగిల్ గుండలేవా, వదిలిపోయిన దళిద్రాని వెనకకి తెస్తావా, సోలోగానే పుట్టావు అరే సోలోగానే పోతావు, మధ్యలో లవరు అంటూ ఎందుకురా డ్రామా.
చూడండి, సాంగ్‌లో గూడా మొత్తం అమ్మాయి వద్దు వద్దు అనే ఉంది గానీ, అమ్మాయి కావాలని ఎక్కడన్నా లైన్ ఉందా?
<laughs> లేదు లేదు. అంటే చాలా మందిని చూసిన టైం వేస్ట్ చేసుకుంటారు, హార్డ్ వర్క్
కాదు, నిజం చెప్పండి. మీకేదో బ్రేకప్ స్టోరీ ఉంది గదా!
ఏం లేదండి అట్లా.
నేనేం అడగను. జస్ట్ ఉందా లేదా అంతే అడుగుతా.
లేదు.
ఏమి స్టోరీ అయితే చెప్పమని అయితే అడగను.
లేదనే చెప్తున్నా కదా, ఉంటే చెప్తున్నా కదా.
మీరు చేసిన సాంగ్స్ అన్నీ మాక్సిమం క్లబ్స్‌లలో, పబ్‌లలోనే ఉంటాయి. ఎందుకట్లా అసలు?
అంటే అక్కడనే కదా సాంగ్స్ వైబ్ అయ్యేది మెయిన్లీ.
హ్మ్.
సో అకార్డింగ్ దాని తగినట్టు సాంగ్స్ చేస్తున్నాను.
ఓకే. ఈ తాగుదాం అనే కాన్సెప్ట్ చూసుకున్నట్టయితే మీరు డ్రింక్ చెయ్యరు కదా రియల్ లైఫ్‌లో?
చెయ్యను.
మరి డ్రింక్ చెయ్యరు గానీ ఆ కాన్సెప్ట్ చూజ్ చేసుకున్నారు. మరి మీ పేరెంట్స్‌కి ఎప్పుడు అట్లా డౌట్ రాలేదా?
లేదు లేదు, వాళ్ళకి కాన్ఫిడెంట్ మావాడు తాగడని.
తాగడని. అంటే ఎప్పుడు ట్రై చేయలేదా అసలు?
లేదు.
ఎందుకసలు?
అంటే అలవాటు చేసుకోవాలనుకోలే. అంటే మా ఫాదర్కి కూడా అలవాటు లేదు.
కానీ చిన్న చిన్న పిల్లలు తాగుతున్నారు గదా! మీరు తాగా అంటే స్టిల్ we can't believe.
ఆహా! అదే అదే. లేదు, మా ఫాదర్కి అలవాటు లేదు, నేను అదే ఫాలో అవుతున్నా అండి.
ఫ్యూచర్‌లో గూడా ఎప్పుడు
లేదు. టీటాటిల్.
ఆ?
టీటాటిలర్.
అంతే. <chuckles> అంటే హుక్కా అవన్నీ గూడా ఏమి అలవాటు లేదా?
ఏ లేదు.
అంటే ఈ జనరేషన్‌లో మీలాగా డీసెంట్ అండ్ మీరొక సింగింగ్ మ్యూజిషియన్‌గా
అంటే డిసిప్లిన్ ఉంటే ముందుకెళ్తామండి, లేదంటే ఆగిపోతాం అంతే.
అంటే ఇప్పుడు మీరు ఈ మాట అన్నారు కాబట్టి నేను ఒక క్వెషన్ అడగాలనుకుంటున్నా.
<chuckles>
ఇప్పుడు దేవిశ్రీ ప్రసాద్ వీళ్ళందరూ ఉన్నారు గదా!
ఓకే.
ఆ సార్ వాళ్ళు కూడా ఏం చెయ్యకుండొచ్చా? <laughs>
<chuckles> అట్లేం
అంటే డీసెంట్ ఉంటేనే ముందుకెళ్తారా?
అంటే ఇప్పుడు గ్రోయింగ్ స్టేజ్ కదండి, వాళ్ళు ఆల్రెడీ ఎన్నో సాధించారు.
హుహు.
గ్రోయింగ్ స్టేజ్ ఉన్నోళ్ళు డిసిప్లిన్ ఉండాలని అంటున్నా.
హుహు.
అంటే చాలా కంప్లైంట్స్ విన్నా లైక్ డైరెక్టర్స్ త్రూ నుంచి, అంటే మిగతా వాళ్ళు లైక్ తాగి వాళ్ళు వర్క్ సరిగా చేయట్లే అట్లా ఇట్లా అని.
హుహుహు.
సో అట్లా.
ఓకే. ఇప్పుడు తమన్ గారు లేకపోతే దేవిశ్రీ ప్రసాద్ గారు వీళ్ళ గురించి మీరసలు ఏమనుకుంటారు? వాళ్ళు మీలాగా చాలా పెద్ద స్టేజ్‌లో ఎళ్ళిపోయినారు వాళ్ళు.
<chuckles> నాలా కంపేర్ చేయకండి.
కంపారిజన్ గాదు. లైక్ వాళ్ళైతే ఇప్పుడు చాలా పెద్ద స్టేజ్‌లో ఉన్నారు. అండ్ మీరు గూడా ఎళ్తారులెండి ఏదో ఒక రోజు ఆ సిట్యుయేషన్‌కి.
హోప్‌ఫుల్లీ.
సో, మీరు అంటే వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
అది చాలా మంచిగా వర్క్స్ చేస్తారు వాళ్ళైతే. ఇంకా కంపారిజన్ చెప్పే దాంట్లో కూడా ఏం లేదు మనకి.
హ్మ్.
అదే.
ఓకే. అంటే మీకు ఫేవరెట్ అని ఎవ్వరు లేరా మన తెలుగు ఇండస్ట్రీలో?
అందరి ఫేవరెట్. అట్లా ఏం లేదు. పర్టికులర్ ఎవరు లేరు అట్లా ఇన్స్పిరేషన్.
అందరూ ఫేవరెట్. హ్మ్.
అందరి ఫేవరెట్.
ఓకే. ఏదైనా లవ్ సాంగ్ పాడొచ్చు గదా మా గురించి.
<clears throat>
అంటే మీ ఫ్యాన్స్ గర్ల్స్ మీకు చాలా ఎక్కువ క్రేజ్ ఉందంట అమ్మాయిల గురించి.
అచ్చా! ఏమో
సో పాడండి. అందుకే నేను అమ్మాయిలు అమ్మాయిలు అంటున్నాను.
అది ఫ్యూచర్‌లో రాబోతుందండి. త్వరలో.
ఎవరు?
ఆ సాంగ్ అంటున్నా.
సాంగా లేకపోతే గర్ల్ ఫ్రెండా?
లేదు లేదు. సాంగ్ ఫ్యూచర్‌లో లవ్ సాంగ్స్ రాబోతుంది. అప్పుడు పాడదాం.
ఇప్పుడు ఒక అమ్మాయి గురించి ఒక పాట పాడండి.
ఇప్పటికిప్పుడే మనకు రాదండి.
మీరు పాడింది ఏదైనా ట్రై చేయండి, వస్తుంది.
<chuckles> అదే త్వరలో లవ్ సాంగ్ ఒకటి రాఘవేంద్రరావు గారి.
త్వరలో కాదు, ఇప్పుడు మాకు కావాలి ఒక సాంగ్ పాడండి అమ్మాయి పైన.
ఇప్పుడు లేదండి.
<laughs> ఓకే, అసలు పొలిటికల్ సింగర్స్ కొంతమంది ఉంటారు.
<chuckles> హ్మ్.
సో వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు? మీరైతే అసలు అటు సైడ్ టచ్ చెయ్యరు కదా మరి?
పొలిటికల్ సాంగ్ అంటే అప్పట్లో ఎలక్షన్ టైమ్‌లో వస్తాయి ప్రాజెక్ట్స్ చేస్తాం. అట్లేం లేదు.
చేసినారా మీరు ఏదైనా?
ఆ! కేటీఆర్ గూడా షేర్ చేశారు గదా! కేటీఆర్ గారు గూడా. ఒక రీల్ షేర్ చేశారు. లైక్ లైక్ పోస్ట్ ఉంది ఆ ప్రొఫైల్‌లో.
రీపోస్టా?
ఆ!
ఆహా, ఓకే.
ఆ ఎలక్షన్ టైమ్‌లో. అండ్ ఎంఐఎం గూడా చేసినాం. అది గూడా ఇప్పుడు వైరల్ అయింది అవన్నీ.
మరి ఎట్లుండే రెస్పాన్స్?
ఓల్డ్ సిటీకెళ్తే ఆ సాంగే ప్లే అయితది ఇప్పుడు. లైక్ ఎంఐఎం పీపుల్ సో, అక్కడ రిలేట్ అయితారు వాళ్ళు. అట్లా చేస్తాం, అట్లేం లేదు.
ఓకే
అదే we are a composer, creator. So, అన్నీ చేయాలా. అదే జస్టిస్.
ఓకే, మరి మీరు బిగ్ బాస్లోకి వెళ్ళే ఛాన్స్ వస్తే వెళ్తారా? First thing.
నేను చూడా అండి అవన్నీ. నాకు నాలెడ్జ్ లేదు.
చూడడం వేరు, వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేయడం వేరు. సో if at all మీకు ఛాన్స్ వస్తే వెళ్తారా? అంటే ఇప్పుడు హ్యాస్ we see బిగ్ బాస్కి మనం నార్మల్ పీపుల్ కూడా వెళ్ళే ఛాన్స్ అవుతుంది.
ఆ! హ్మ్. అవునా? <chuckles>
అవునా కాదు, ఉంది. ఓకే, మరి రీసెంట్గా అయితే బిగ్ బాస్ జెస్సీ గురించి కూడా మీరు ఏదో సాంగ్ కంపోజ్ చేసినట్టు కూడా తెలిసింది.
ఆ! యాహ్! అండి. అది కియారియా ఫిలిమ్స్ అని ఒక ఛానెల్ అండి. సో, వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు ఆ సాంగ్. మంచి పెద్ద సాంగ్ అది. త్వరలో రాబోతుంది.
ఓకే.
సో, సాంగ్ పేరొచ్చి 'పరువు పోయింది' అన్నమాట.
అబ్బా, అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
<chuckles> ఆ!
టోటలీ పరువు పోయింది.
అది పోయి పరువు పోయింది.
అసలు ఎందుకు పోగొట్టాల్సి వచ్చింది?
అది ఏం లే, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఒక వాళ్ళ లైఫ్‌లో జరిగే లైక్ ఈవెంట్స్ ఇలాంటివి ఆ సాంగ్‌లో.
ఆహా, అట్ లాస్ట్ అయితే వచ్చేసింది.
హ్మ్.
హస్బెండ్ లవ్వర్ గర్ల్ ఫ్రెండ్ అనుకున్నాం కానీ టోటలీ వైఫ్ అండ్ హస్బెండ్ దాకా వచ్చింది కథ.
అదే. అదే. యాహ్! అది ఫుల్ కమర్షియల్ సాంగ్ ఉంటది. Mass song.
Commercial.
Yeah!
Okay
Kiaria films YouTube channel అయితే రిలీజ్ చేయబోతున్నా త్వరలో.
ఓకే శ్రీను గారు, మరి మీ బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఏంది?
బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ అంటే రీసెంట్‌గా రాఘవేంద్ర గారిదే చెప్పొచ్చు నేను బేసిక్‌గా. సో, మా ఫ్రెండ్ ఇట్లనే అచ్యుత్ అని మా ఫ్రెండ్ అనమాట. సో, తను అక్కడనే డైరెక్షన్ డిపార్ట్మెంట్ సార్‌తో వర్క్ చేస్తారనమాట. సో, ఒక సిట్యుయేషన్‌లో సీను నువ్వు రా ఇక్కడ ఒకసారి లైక్ సార్‌ని మీట్ చేపిస్తా. ఏదైనా వర్కౌట్ అయితే నువ్వు చేద్దువులే అని పిలిచారు. సో, మీట్ అయినాము. Okay done. So, ఒక ఆల్బమ్ సాంగ్ చేసుకొని తీసుకెళ్దాం సార్‌కి అని మా ఫ్రెండ్ సజెస్ట్ చేసిండు. అయితే నేను యూట్యూబ్ కోసం ఒక సాంగ్ నా స్టైల్‌లో మెలోడీగా ఎట్లా చేద్దాం అట్లా చేసి తీసుకెళ్తే సార్ లిటరల్లీ ఇక్కడ లైక్ ఈ మన దాంట్లో ఉన్నదంటే బెస్ట్ సాంగ్ నువ్వు ఇచ్చినావు అని నన్ను లేచి షేక్ హ్యాండ్ ఇచ్చారు.
ఓకే.
అది చాలా బాగా అనిపించింది నాకు అది.
వావ్.
సో, ఇది యూట్యూబ్‌కి వద్దు, ఇది ఒక ఓటీటీ కంటెంట్లో పెడదామని లైక్ పైకి పెట్టేశారు ఆ సాంగ్ని. అది లిటరల్లీ నేనే పాడు అని చెప్పేసి ఇంకా సార్ అయితే.
ఓకే.
త్వరలో అదొక లవ్ సాంగ్, మీరు అడిగారు లవ్ సాంగ్, లవ్ సాంగ్ అని, హోప్ఫుల్లీ అదే ఇంకొక love song.
<laughs> Not only now, నేను ఇంతకుముందు ప్రీవియస్‌గా నేను మీ ఇంటర్వ్యూస్ చేసినప్పుడు కూడా అడిగినా నేను.
ఓకే,
అసలు ప్రతిసారి అడుగుతాను మిమ్మల్ని.
అదే అది మంచి లవ్ సాంగ్ అండి. అది డెఫినెట్లీ జనాలకి ఎక్కుతుంది.
ఓకే. ఇప్పుడు ఒక సాంగ్‌కి ఎంతవరకి ఎర్న్ చేయొచ్చు ఒక సింగర్‌గా?
అది ఫ్రీగా కూడా చేసేటోళ్ళు ఉన్నారు, 4 లక్షలు రెమ్యునరేషన్ చార్జ్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హుహు.
డిపెండ్స్ ఆన్ their fame అంతే ఇంకా.
ఓకే. శ్రీను గారు ఎంత డిమాండ్ చేస్తారు ఒక సాంగ్‌కి ఇంత తీసుకోవాలి రెమ్యూనరేషన్ అని?
అట్లేం లేదండి, అకార్డింగ్ టు క్లయింట్స్ మనం చేస్తాం. ప్రతి ఒక్కటి ఒకటే అంటే నేను 130 సాంగ్ చేసిండు.
అంటే అన్నీ పుక్కట్లో ఏసేస్తావు.
<laughs> అట్లేం లేదు, చార్జ్ అయితే చేస్తా.
ఆ! ఓకే శ్రీను గారు. Thank you so much me వాల్యుబుల్ టైమ్ ఇచ్చినందుకు.
Thank you అండి.